సైక్ సిద్ధార్థ్ టీం మనతో పాటు ఉన్నారు. డిసెంబర్ పన్నెండున థియేటర్లో వీళ్ళు ఏం చేయబోతున్నారు, ప్రేక్షకుల నుంచి ఎలాంటి రెస్పాన్స్ను వీళ్ళు కోరుకుంటున్నారు అనేది అడిగి తెలుసుకుందాం. హాయ్ నందు.
నమస్తే సార్.
ఆనంద కృష్ణ నందు. రైట్ రైట్ నిజంగా సో ఈ సినిమా మీలో చాలా ఆనందాన్ని నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మీకు అప్పటి నుంచి తెలుసు అయితే sir. Love you sir, thank you
so recent టైంలో సో మీలో ఎమోషన్ కావచ్చు, సినిమా మీద ఉన్నటువంటి పిచ్చి మిమ్మల్ని ఎలా సైకోగా మార్చింది అనేది అర్థమవుతుంది ఈ సినిమాతో.
sir.
So ఏంటి నందు, అసలు ఈ సినిమా మీద చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు, అట్ ఏ టైం ఎమోషనల్గా ఉన్నారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ కాన్ఫిడెన్స్ గురించి మాట్లాడతాను సార్. కాన్ఫిడెంట్గా ఎందుకున్నాము అంటే ఇది మేము మేము సినిమా చేసేసుకుని మన సినిమా బాగుంది మన సినిమా బాగుంది అని మేము శంకలు గుద్దుకోవటం కాదు. Legendary production house like Suresh Productions and ఎన్నో ఇండీ ఫిలిమ్స్ని సక్సెస్ఫుల్గా నేషనల్ వైడ్ పెద్ద పెద్ద అవార్డ్ లెవెల్స్కి పంపించి ఫెస్టివల్స్కి అక్కడ గెలిచినటువంటి సినిమాలని బ్యాక్ చేసిన స్పిరిట్ మీడియా రానా దగ్గుబాటి అన్న, వీళ్ళిద్దరూ కలిసి ఒక ఫాదర్ ఒక సన్ ఇద్దరూ కలిపి మొట్టమొదటిసారిగా ఒక సినిమాని వీళ్ళు ముందుకు తీసుకొస్తున్నారు. సో వాళ్ళిద్దరూ మాకు వ్యాలిడేషన్ ఇవ్వడంతో నా కాన్ఫిడెన్స్ మరింత పెరిగింది సార్. సో కాన్ఫిడెన్స్కి కారణం అది. ఎమోషన్కి కారణం అంటారా సార్, ఇక్కడ వరకు వచ్చే జర్నీని ఎన్నో సంవత్సరాలుగా ఈ కళని కంటూ ఉన్నాను సార్. ఒక నటుడిగా నేను సినిమా చేయాలి, దాన్ని సురేష్ బాబు గారు ప్రజెంట్ చేయాలి, లేదంటే అల్లు అరవింద్ గారు ప్రజెంట్ చేయాలి, సుకుమార్ రైటింగ్స్ అనే బ్యానర్ రావాలి, లేదంటే నాగవంశీ అన్న లాంటి బ్యానర్ అసోసియేట్ అవ్వాలి. ఇవన్నీ చాలా పెద్ద సంస్థలు అన్నీ సార్, మైత్రి, యూవి, వీళ్ళందరితో ఎవరో ఒకరితో నా నా సినిమా అసోసియేట్ అవ్వాలనేటువంటి ఎన్నో ఏళ్ళ నా కళ అది నెరవేరింది అనే ఒక ఆ సందర్భంలో ఎమోషన్ అనేది ఆగట్లేదు. అది మొన్న జరిగిన ఈవెంట్లోనే కాదు, ఇప్పుడు ఆ గుండె అంతే బరువుగా ఉంది. ఈ సినిమా హిట్ అయ్యేంత వరకు అంతే ఇదిగా ఉంటుంది అనుకుంటున్నాను. హిట్ అవుతుంది, అయిన తర్వాత కూడా ఆ ఎమోషన్ని హోల్డ్ చేసుకుని ఆ కసిని మాత్రం జీవితంలో తగ్గించుకోవద్దు అనే జోన్లో ఉన్నాను సార్.
ప్రెస్ మీట్ పెడతారు అయితే ఖచ్చితంగా ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం ఉంటుంది అని అనుకుంటున్నాం, అంతేనా?
thank you sir. మీకు ఆ ఫీలింగ్ కలిగింది అంటే ఊరికే కలగదు, కలిగింది అంటే మీకు కూడా ఆ పాజిటివిటీ ఎక్కడో సెన్స్ చేస్తున్నారు, ఈ సినిమా హిట్ కొడతారు ఈ టీం అనేటువంటి ఒక పాజిటివిటీ మీరు సెన్స్ చేస్తున్నారు. We are manifesting sir and we work very hard and honestly for it. So definitely success press meet పెట్టే రోజు వస్తుంది డిసెంబర్ పన్నెండో తారీఖు రోజు అని నమ్ముతున్నాను.
Okay, so Varun Reddy, so మాకు అర్జున్ రెడ్డి తెలుసు, ఈ సిద్ధార్థ్ రెడ్డి తెలుసు.
Sir.
ఇప్పుడు సో ఏంటి Varun Reddy గురించి ఇప్పుడిప్పుడే ఇండస్ట్రీలో తెలుస్తుంది, అది త్రూ నందు ద్వారా. సో మీ గురించి ఎక్కువగా చెప్పడం, అటు అన్నపూర్ణ నుంచి లాంచ్ అయ్యి ఇటు రామానాయుడులో తేలారు. సో ఏంటి అసలు సైక్ సిద్ధార్థ వెనుక Varun Reddy కష్టాలు ఏంటి, స్క్రీన్ మీద తన పేరు చూసుకోవాలని Varun Reddy ఎప్పటి నుంచి ప్రయత్నం చేస్తున్నారు?
Right sir. సార్ నేను గత పది సంవత్సరాలుగా సినిమా జర్నీలో ఉన్నాను. ఫస్ట్ ఫిలిం స్కూల్లో నేర్చుకున్నాను, తర్వాత రోడ్ల మీద ఎలా తీయాలో అది ఒక కొత్త జర్నీ సార్. అది ఫిలిం స్కూల్లో స్టూడియోలో ఎలా తీయాలో నేర్పిస్తారు, కానీ స్టూడియోలోకి రావాలంటే, స్టూడియోలో ఫిలిం రావాలంటే రోడ్ల మీద ఎలా తీయాలో నేర్చుకోవాలి.
ఆ తర్వాత సెక్యూరిటీ గార్డ్ దగ్గర ఏం మాట్లాడి లోపలికి రావాలని నేర్చుకోవాలి.
అంతే కదా మామ? డెఫినెట్గా
ఒకవేళ మనం పర్మిషన్ లేకుండా షూట్ చేస్తుంటే పోలీసు వాళ్ళు వచ్చి ఏయ్ హట్ అన్నప్పుడు అతనితో ఏం మాట్లాడాలో నేర్చుకోవాలి. ఇవన్నీ తెలిస్తేనే పరిపూర్ణంగా ఫిల్మ్ మేకర్స్ అవుతాం మనం.
ఫిల్మ్ కరెక్ట్.
సో ఆ సెకండ్ జర్నీ ఆఫ్ లెర్నింగ్ సినిమానే నేర్పించింది సార్. సో నేను వెరీ గ్రేట్ఫుల్ అన్నపూర్ణ స్టూడియోకి నాకు బేసిక్స్ నేర్పించినందుకు. తర్వాత సినిమాకే స్వయాన నేను thank you చెప్తాను. ఎలా అంటే ఆ కసి ఆ ప్రేమ మనకు నేర్పించేస్తుంది సార్. ఇప్పుడు నందు ఫర్ ఇన్స్టెన్స్ రాత్రి రోజు పన్నెండు ఒకటి రెండు వరకు డిజిటల్ మార్కెటింగ్లో నెక్స్ట్ లెవెల్, అసలు ఇది రీచ్ అవుతుందా లేదా అంత ప్రయత్నం చేస్తున్నందుకే మూవీ చాలా బాగుంటుంది. కానీ అది అందరికీ రీచ్ అవుతూనే కదా ఉంది అని తెలిసేది. ఇప్పుడు మార్కెట్లో ఒక చాలా మంచి డిష్ వచ్చింది, అది ఎవరికి తెలియకపోతే ఎవరు తినరు, అది అలాగే ఉండిపోయి పాతబడిపోతుంది. బట్ నందు అది అందరికి రీచ్ అవ్వాలనే కసితో చేస్తున్నాడు. అది తనకు ముందు లేదు, ఎన్నడూ ఇలా పనిచేయలేదు నందు. నేను పదేళ్ళలో ఎన్నడూ చూడలేదు, నాకు భయం వేస్తుంది ఈ కసి ఏంది అని. అది ప్రేమ సార్, సినిమాని ఎలాగైనా గెలిపియాలి అనే ప్రేమ తనకు అది నేర్పించింది. నాకు రోడ్ల మీద ఎవరితో పడితే వాళ్ళతో జామ్ అయి మంచి క్వాలిటీ సినిమా ఎలా, ఎంత తక్కువ బడ్జెట్ ఉన్నా ఎంత తక్కువ రిసోర్సెస్ ఉన్నా దాని ఒక ఫ్రీడంతో జాయ్తో ఎలా తీయాలి అనేది నాకు సినిమా మీద ప్రేమ స్వయాన నేర్పించింది.
అంటే నందు ఎప్పుడు పరిచయం అయ్యాడు మీకు?
సో
మీతో ఫ్రెండ్షిప్ బాండ్ అనేది ఎప్పుడు మొదలైంది?
సార్ ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు రఫ్లీ ఒక టెన్ ఇయర్స్ అనుకోండి, ఎనిమిది తొమ్మిది సంవత్సరాల క్రితం నందు ఒక చాలా మంచి స్టోరీ ఉంది తన దగ్గర, ఒక మదర్ సన్ డాగ్ జర్నీది. అయితే ఆ జర్నీ ఒక మదర్ ఒక సన్ డాగ్ కలిసి జర్నీ మీద వెళ్తారు. ఆ పోస్టర్ అతను వెతుకుతున్నాడు రైటర్ కోసం. నేను అప్పుడు ఫేమస్ ఇక్కడే సురేష్ ప్రొడక్షన్స్లో కింద వినూత్న గీత వాళ్ళు కొద్ది కాలం ఆఫీస్ నడిపారు పెళ్లి చూపుల తర్వాత. అక్కడికి వచ్చి నేను నా స్టోరీలు చెప్పేవాడిని. వాళ్ళు నన్ను గుర్తుపెట్టుకొని నందుకి ఫార్వర్డ్ చేశారు నా కాంటాక్ట్, నందు ఇచ్చాము అని చెప్పారు నాకు. రెండు మూడు రోజుల్లో నాకు మెసేజ్ వచ్చింది, this is the poster, ఇది నాకు కావాలి అని. ఫస్ట్ థింగ్ నేను కాన్సెప్ట్ చాలా బాగుంది అన్న, నిజంగా బాగుండింది. నేను దాని ముందు ఎందరో నాతో వర్క్ చేయాలని ట్రై చేశారు, నాకు వైబ్ సెట్ అవ్వలే. వైబ్ చాలా ఇంపార్టెంట్ నాకు. నందుతో వర్క్ చేస్తే నాకు మొట్టమొదటి ఫస్ట్ డే వెళ్ళగానే నేను వేసే పిచ్చి జోకులకు తను ఎంకరేజ్ చేస్తున్నాడు. యూజువల్లీ భయపడతారు. తను ఏదో చెప్పాడు, అమ్మకు తెలుసా లేదా కొడుకుకు తెలుసా లేదా అసలు అమ్మకు తెల్ తెలిసిన తర్వాత కొడుకు చెప్తాడంటే నేను ఫ్రస్ట్రేట్ అయ్యి ఓ పని చేద్దాం, అమ్మకు తెలియదు, కొడుకుకు తెలియదు, కుక్కకు తెలియదు, ఆడియన్స్ కూడా తెలియదు అని ఏదో అన్నా. పెళ్ళమని నవ్వాడు. అది ఒక చాలా సీరియస్ మ్యాటర్, అది తెలుసా తెలీదా అనేది అది చాలా సీరియస్ మ్యాటర్. ఇలా జోక్ వేసేసరికి ఫ్రస్ట్రేషన్ నవ్వాడు, కామెడీని ఎంబ్రేస్ చేశాడు. Then I was like తనతో నేను నాలా ఉండొచ్చు, తన చుట్టూ నాలా ప్రవర్తిస్తూ ఉండొచ్చు, ఆ ఎంబ్రేస్ చేసే క్వాలిటీని అందుకుంది. ఎందుకు కూడా నాకు తెలుసు, తనకు వంద కజిన్స్ ఉన్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్క టైపు, అందరిని ఎంబ్రేస్ చేస్తాడు. సో అది ఆయనకు ట్రైనింగ్ అనమాట చిన్నప్పటి నుంచి. ఎలాంటి మనిషినైనా ఎంబ్రేస్ చేస్తే అంత పని చేయగలుగుతాడు. సో అలా స్టార్ట్ అయిన జర్నీ పలు విధాలుగా ట్రై చేశాను తన్ని డైరెక్టర్, నేను రైటర్గా అవ్వాలని. అది ఒకటి రెండు సంస్థల్లో ఆగిపోవడం జరిగింది. ఇంక ఈ వ్యవస్థతో చిరాకు పుట్టి నేనే డైరెక్టర్ అయిపోయాను. అంటే ఇంత డ్రామాటిక్గా చెప్తున్నాను ఎఫెక్ట్ కోసం. బట్ దాని తర్వాత అలాగే ఈ వ్యవస్థతో చిరాకు పడి తన నిర్మాత ఇప్పుడు ఈ వ్యవస్థకు అమేజింగ్ సినిమా ఇవ్వాలని మేము పన్నెండు డిసెంబర్న సైక్ సిద్ధార్థతో వస్తున్నాం.
అలాగే వీడు నిర్మాత అయిపోయాడు.
లాంగ్ స్టోరీ షార్ట్ అది జరిగింది.
రైట్.
యా
సో రెండు గంటలన్నర సినిమా అయినా రెండు నిమిషాలు కదా ట్రైలర్ చెప్పేది మనం అంతా. సో రెండు గంటల ట్రైలర్ చెప్పలేం కదా, రైట్?
చెప్పాలి సార్, మార్కెటింగ్ నాకు తప్పదు.
సో మధ్యలో మరి ప్రియాంక గారు ఉన్నారు. సో ట్రైలర్ ఓపెన్ చేస్తే మీ షాటే, ముగింపు ట్రైలర్ ఎండింగ్ కూడా మీ పేరుతోనే ముగిస్తుంది. సో సో ఏంటి అసలు ఎక్స్పెక్ట్ చేశారా ఈ సినిమాలో? సో ఒక
సార్, నేను యాక్చువల్గా ఈ ప్రాజెక్ట్ జాయిన్ అయింది యాజ్ కాస్ట్యూమ్ డిజైనర్. అండ్ దాని తర్వాత ఆడిషన్ అడిగాడు వరుణ్ ఒకరోజు నన్ను చూసి, త్రిషాకి సెట్ అవుతావని. సో నాకు భయం వేసింది, because it's not a very simple role to play. It's a bold character and it can go anyway. Either we can go extremely sophisticated or it can go complete opposite. Yeah, it it could go wrong. నన్ను నమ్ము, నన్ను నమ్ము అన్నాడు. <laughs> నమ్మాను. And the way he promised అలానే తీసుకొచ్చి ఇక్కడ కూర్చోపెట్టాడు. సో
రైట్, అంటే సిద్ధార్థ రెడ్డి క్యారెక్టర్ సైక్ సిద్ధార్థగా మారడానికి మీ రోలేనా కారణం?
నేను ఒక పెద్ద కారణం అండి.
<laughs> చాలా బలమైన కారణం.
యా, నేను ఖచ్చితంగా పెద్ద కారణం for his సైక్నెస్.
Yeah,
Right,
But yeah,
okay. So
So తను costume designer turned actress sir మా సినిమాకి.
ఓ ఇంకో రోల్ కూడా చేశారు
ఫస్ట్ కాస్ట్యూమ్ డిజైనర్ గానే తను వచ్చారు.
నేను యాక్చువల్గా కాస్ట్యూమ్ డిజైనర్ ఫిల్మ్కి.
ఓకే,
వచ్చాక then తను త్రిష రోల్కి ఫిట్ అవుతుంది అని చెప్పి వరుణ్ అనుకున్నాడు.
సో
Then నాకు చూ నాకు ఫొటోస్ పంపించాక even I was like yes
so ప్రొడ్యూసర్కి డబ్బులు మిగిలాయి అయితే.
హండ్రెడ్ పర్సెంట్ ఆల్సో సార్, తిను చాలా పనులు చేస్తుంది, కెపాసిటీ ఉంది, చేస్తా అంటే నేనే వద్దు వద్దు ఆగు, ఈ రెండు పరిపూర్ణంగా చెయ్యి.
చేసింది కూడా పాపం A D
She was going sir.
or but I
Generally అందరికి చెప్తా నేను, Priyanka extremely trust worthy person. తను లేకపోయినా తన టీంని పెట్టి పని చేపిస్తుంది.
correct.
తనకు ఒకవేళ హెల్త్ బాగాలేకపోయినా ఇక్కడ లోటు జరగకుండా పుష్ చేస్తుంది. తనకు ఇబ్బందులైనా తన ఫ్రెండ్స్తో చెప్పుకుంటుందేమో కానీ వచ్చి పెద్ద ఇబ్బంది క్రియేట్ చేయదు.
And ఇంకొక
అందరితో మంచి ర్యాపో మెయింటైన్ చేస్తుంది. సంవత్సరాల కొద్దీ డిఫికల్ట్ డిఫికల్ట్ పీపుల్తో మంచి ర్యాపో మెయింటైన్ చేస్తూ పెద్ద పెద్ద సంస్థల్లో కూడా షీజ్ వర్క్డ్ సార్ పలు రెస్పాన్సిబిలిటీస్లో, mainly costume designer.
Right.
And ఈ సినిమాలో
So Varun Reddy is certified.
Yeah yeah definitely hire her. Black Friday sale December. Okay fine. Yeah
So Nandu, మరి ఈ సినిమా సైక్ సిద్ధార్థ రెడ్డి ఆడియన్స్ ఇప్పుడున్న జెన్జీ బ్యాచ్ చూడాలంటే మూడు రీజన్స్ ఏంటి?
sir జెన్జీ బ్యాచ్కి కావాల్సినటువంటి ఒక కూల్నెస్ ఉంటుంది సార్, హ్యూమర్ ఉంటుంది.
హ్యూమర్.
మనం చాలా అందరూ నన్ను చాలా క్వశ్చన్స్ ఏం అడిగారంటే బూతులు పెట్టారా, లేదు అంటే అశ్లీలతను చూపిస్తేనా? జెన్జీ అశ్లీలత బూతులు కోరుకోవచ్చు సార్, వైబ్ అవుతారు. కానీ వాళ్ళకి నిజంగా కావాల్సింది ఏంటంటే వాళ్ళు టూ అవర్స్ ఆడిటోరియంలో కూర్చుంటే, I'm not talking about డిజిటల్గా ఓటీటీలో చూడటం, జెన్జీ బ్యాచ్కి ఆర్ న్యూ ఏజ్ ఆడియన్స్కి, అంటే మీకు పద్దెనిమిది ఏళ్ల నుంచి ముప్పై ఐదు ఏళ్ల ఏజ్ డెమోగ్రఫిక్లో వాళ్ళకి కావాల్సింది ఏంటంటే నలభై, సరే ఇంకొక
నలభై నలభై అని
నలభై వేసుకుందాం లేండి.
నలభై, ఎయిటీన్ టు ఫార్టీ వాళ్ళకి ఏం కావాలంటే సార్, వాళ్ళు వాళ్ళ పనులు ఫినిష్ చేసుకున్న, కాలేజీలు ఫినిష్ చేసుకున్న, హాలిడే రోజు వాళ్ళ ఫ్రెండ్స్తో, కజిన్స్తో, వాళ్ళ గ్యాంగ్తో, కొలీగ్స్తో వచ్చి కూర్చుని చిల్ అవ్వాలి.
నలభై ఐదు కూడా వేసుకుందాం మీకు.
వాళ్ళకి అందులో ఎంత అద్భుతమైనటువంటి ఒక కథ ఏదో ఉంది, ఆ కథలో మీకు అంటే ఇంటర్స్టెల్లార్ లాంటి లేయర్స్ వాళ్ళకంత ఆలోచించారు సార్. అలాంటి సినిమాని అలాగే చూస్తారు, ఇలాంటి సినిమాని ఇలాగే చూస్తారు. All that they want is vibe అవ్వాలి. ఆ వైబ్ అవ్వాలి అనేటువంటి దానికి కావాల్సిన complete content, not just with story, not just with dialogues, not just with acting, but film making grammar నుంచి, ఎడిట్ స్టైల్ నుంచి, మ్యూజిక్ దగ్గర నుంచి ప్రతిదీ కూడా ఆడిటోరియం ఎక్స్పీరియన్స్ని హై లెవెల్లో ఇది ల్యాండ్ చేస్తుంది sir Psych Siddhartha. That is the major reason if I have to tell you.
Okay, ఆ వైబ్ తీసుకురావడానికి మీరు ఎలా కష్టపడ్డారు? చూస్తే అట్టపెట్టెలు పెట్టుకొని తిరుగుతున్నారు, బే బాడీతో కనబడుతున్నారు, so face అంతా సో మొత్తం సైకిజన్ లాగా, సో నార్మల్ గాయస్ లాగా బయట ఎలా కొంతమంది కనిపిస్తుంటారు, అలా మారిపోయారు.
Yes sir, అవును సార్, అవును అవును సార్.
సో ఆ వైబ్ తీసుకురావడానికి నందు ఎలా కష్టపడ్డారు? Varun Reddy మిమ్మల్ని ఎన్ని తిప్పలు పెట్టారు?
Varun Reddy తిప్పలు మాకు ఏ రోజు కూడా మా ఇద్దరి మధ్య, అంటే సినిమా యాక్టింగ్ వీటి కోసం వైపు తీసుకురావడానికి మా ఇద్దరి మధ్య ఏ రోజు విభేదాలు ఆ విషయంలో అయితే ఎట్టి పరిస్థితుల్లో లేదు, అసలు అలాంటివి ఎప్పుడూ లేదు sir.
అభిప్రాయ భేదాలు ఏమీ రాలేదు.
Later on post production తనకు ఒక ఫీలింగ్ ఉండొచ్చు, నాకు ఫీలింగ్ ఉండొచ్చు. దాని గురించి ఇందాక కూడా చెప్తున్నా, ఈ సినిమా అనేది నాకు వరుణ్కి పుట్టిన బేబీ లాంటిది. మేమిద్దరం ఒక రిలేషన్షిప్లో ఉంటే మాకున్న బేబీ లాంటిది. సో ఈ బేబీ కోసం the what best can a mother, a father or a brother or sister will do for their baby, అది చేయాలనే ప్రయత్నం. అది విభేదాలని అయితే మేమిద్దరం అనుకోవట్లేదు. కానీ ఈ వైబ్ తీసుకురావడానికి సార్ ప్రతి ఒక్క విషయంలో చాలా చాలా precise to the attention to detail ఇవ్వటం జరిగింది. మేము ఫస్ట్ నుంచి కూడా రైటింగ్ స్టేజెస్లో ఉన్నప్పుడు కూడా మేము ఎప్పుడు అనుకునేవాళ్ళం గాడ్ is in details అని చెప్పి. సో ఆ అటెన్షన్, ఆ డీటెయిల్స్కి చాలా అటెన్షన్ ఇచ్చేవాళ్ళం సార్, నువాన్సెస్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఉట్టి ఈ ప్రమోషనల్ ఇదే ఉంది, నార్మల్గా ఒక పోస్టర్ వేసి వదిలేయచ్చు, కాదు ఈ అట్టపెట్టెలు కూడా పెడదాం, ఇది కూడా ఈ ఇంటర్వ్యూ కూడా వాళ్ళకి ఆ వైబుని ఇవ్వాలి, ఏదో డిఫరెంట్గా ఉన్నారను, లేదు అంటే మొన్న నేను ఈవెంట్కి వచ్చినప్పుడు డబ్బా వేసుకుని వచ్చాను, ఇలా ప్రమోషన్స్కే ఇంత చిన్న నువాన్సెస్ ఆలోచిస్తాం అంటే సినిమాలో ఎంత ఆలోచించుంటామో చూడండి సార్. సో అన్ని డిపార్ట్మెంట్స్లో వరుణ్ అది లోడ్ చేశాడు ఆ వైబుని. మ్యూజిక్ తను తీసుకున్న విధానం, Smaran Sai one of the best albums అవుతుంది సార్. మీకు సినిమా రిలీజ్కి ముందు మిలియన్స్ ఆఫ్ వ్యూస్ అందరూ రీల్స్ చేస్తూ ఉండకపోవచ్చు గాక, చాలా సినిమాలు సినిమా చూస్తున్నంతసేపు చాలా వినసొంపుగా చాలా ఆహ్లాదాన్ని కలి కలిగిస్తాయి ఆ సంగీతాన్ని వింటుంటే, స్పెషల్లీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ వింటుంటే. దాన్ని ఒక నెక్స్ట్ లెవెల్కి డెలివర్ చేశాడు సార్. మ్యూజిక్ గురించి మాట్లాడుతున్న లిరిక్స్ వరుణ్ ఇంకా రోహిత్ రాశారు.
వరుణ్ కూడా రాశారు.
బ్లూ ఎల్లో అనే సాంగ్ ఓపెన్ అవుతుంది సార్. మా ఎగ్జిక్యూటివ్, మా లైన్ ప్రొడ్యూసర్ రోహిత్ కూడా తన వీళ్ళిద్దరూ కలిసి రాశారు. ఆ సాంగ్ గురించి Oscar award winning writer Chandrabose గారు ఫోన్ చేసి ఆ పాట వింటుంటే ఇలా కూడా అప్రోచ్ అవ్వచ్చా ఒక పాటని, అరే ఈ కోణంలో కూడా ఆలోచించచ్చా అనేటువంటి ఫీలింగ్ని నాకు కలిగించారు నందు, మీరు వెరీ ఇన్స్పైరింగ్ అని ఆయన చెప్పారు.
అదే కదా, అందుకే కొత్తగా ఆలోచిస్తేనే కదా ఆడియన్స్ కనెక్ట్ అయ్యేది.
నా నాకు ఇప్పుడే తెలిసింది, నేను blown. This is such an honour sir నాకు. అంత గొప్ప టెక్నీషియన్, అంత గొప్ప ఆర్టిస్ట్ నన్ను చిన్నగా అసలు ఇంత మాట నా మీద నా వర్క్ మెచ్చుకున్నందుకు నేను ఫర్ ఎవర్ గ్రేట్ఫుల్ సార్. నేను ఇప్పటి నుంచి ఇంకా లాంగ్వేజ్ మీద పట్టు సాధించి ఇంకా మిమ్మల్ని ప్రౌడ్ చేయాలనే చిన్న రెస్పాన్సిబిలిటీ కాదు, ఆ ప్రయత్నంలో ఉంటా, నా ఒరిజినాలిటీని ఇంకా డిగ్ చేస్తాను. Thank you so much Chandrabose గారు, wherever you are, love you so much.
So Varun గారు, అంటే ఈ కథ ముందే మీరు ఒక షార్ట్ ఫిలిం గానో ఒక డెమో
Yeah,
డెమో
ఫిలింగా తీశారని చెప్పి తెలిసింది.
అవును
సో దాని తర్వాత అది నందుకు నచ్చి దాన్ని కంబ్యాక్గా ఇప్పుడు సైక్ సిద్ధార్థ్గా మార్చారు స్మిత్ మీడియాలో. సో ఆ మధ్యలో ఏం జరిగింది? ఆ డెమో ఫిలిం బయట ఒక ఓటీటీ ప్లాట్ఫామ్ కూడా కొనుక్కోవడానికి రెడీగా ఉన్నప్పుడు నందు
అవును
కరెక్ట్
ఆపేసి దీన్ని మంచి ప్రాజెక్ట్గా తీసుకొచ్చేసి మీ డ్రీమ్ని ఫుల్ఫిల్ చేయడానికి నందు ఒక అడుగు వేశారు.
అవును అవును సార్, అవును సార్,
సో అది నందు చూడకపోతే ఓటీటీ ప్లాట్ఫామ్కి ఇచ్చేసి అయ్యేదిగా.
అయ్యేది సార్, అయ్యేది, అలా వెళ్ళిపోయేవాడిని.
సో ఆ మధ్యలో ఏం జరిగింది?
బట్ ఇవన్నీ తిన వల్ల తన వల్ల అనడం కన్నా నా లోపల ఆల్రెడీ ఉంటేనే ఎవరు గెలిపితే బయటకు వస్తుంది సార్. ఇప్పుడు నేను కోపం అయ్యి నీ వల్లే అయ్యాను అనడం చాలా ఇమ్మెచ్యూర్ సార్ అది. అలాగే నందు ఒక క్యాటలిస్ట్ ఆ టైంలో మా ఇద్దరికి కలిసి ఒక విపరీతమైన గొప్ప సినిమా తీయాలని ఎప్పటి నుంచో ఉంది.
కరెక్ట్.
ఓకే, కలిసిన మొదటి రోజు నుంచి అదే ఉంది మాకు. అండ్ మా
మేమిద్దరం ఒక లైన్ కూడా అనుకునేవాళ్ళం, సారీ టు ఇంటరప్ట్ మామ, మా ఇద్దరి పేరు అంటే యాజ్ యాజ్ అ కాంబినేషన్గా మేము ఐఎండిబి టాప్ బెస్ట్ ఫిలిమ్స్లో మన ఇద్దరి సినిమా ఉండాలి అనేది మా బలమైనటువంటి కోరిక డే వన్ నుంచి.
At least Telugu I M D B at least అస్సలు కాదు సార్, అది చాలా గొప్ప లిస్ట్.
correct.
వరల్డ్ I world పెద్దది కాబట్టి మన తెలుగు పరిశ్రమలో ఉండే ఐఎండిబి టాప్ టెన్ మూవీస్లో మనం చేరగలుగుతాం అనే నమ్మకంతో వెళ్ళాం. ఈ మూవీ తీసుకెళ్ళాలి అక్కడికి, అండ్ నాకు గట్టి నమ్మకం తీసుకెళ్తాదేమో, చేశామేమో.
వరుణ్ సార్ ఆ రోజున ఓటీటీకి అమ్మున్నా కూడా ఇంత పేరు వచ్చేసేది. కాకపోతే నేను చూసింది ఒకటే ఒకటి ఏంటంటే దీని పొటెన్షియల్ ఇంకా ఉంది.
యా, హండ్రెడ్ పర్సెంట్
అతను తన తనకున్నటువంటి పరిస్థితి తనకి తెలుసు పొటెన్షియల్ ఉందని, నా ఒక్కడికే తెలుసు అని కాదు, కానీ తనకు కొన్ని పరిస్థితులు ఉండొచ్చు. నేనేం చేశానంటే ఒక ఫ్రెండ్గా, ఒక బిగ్ బ్రదర్గా ఆ పరిస్థితులని తను మర్చిపోయేలాగా చేయగలిగాను అంతే. చేసి నమ్మకం కలిగించా, నిల్చుంటాను అని.
ఇంకోటి సార్, నేను ఇది అని నాకు ఒక ఐడియా ఉంటుంది సార్, లోపల ఎక్కడో మనకు ఉంటుంది. అది అలా ఆ ఫిలింని అలా ఇచ్చే డైరెక్టర్గా నేను అవ్వచ్చు, అది తక్కువ చూపు కాదు. అలా డైరెక్టర్స్కి నా జోహార్, అలాంటి వాళ్ళందరి నుంచో నేను నేర్చుకున్నాను. కానీ I think I belong here. నేను ఇది హ్యూమిలిటీతో చెప్తున్నాను, నేను ఇదేదో చిన్న చిన్న చూపుతో అనట్లేదు వాళ్ళను. నేను నాకు చాలా కలలు ఉన్నాయి, చాలా అంబిషన్స్ ఉన్నాయి. ఇలాంటి రియల్ కాన్స్ వరకు వెళ్ళిన టెక్నీషియన్, అందరు టెక్నీషియన్స్ హైలీ.
కరెక్ట్.
మా ఎడిటర్ ప్రతీక్ ఇండస్ట్రీలో one of the best trailer editors. చిన్న వయస్సు కాబట్టి మూవీ ఛాన్స్ ఇంకా రాలేదు, వస్తుంది సార్ ఇప్పుడు. తను మాకు కూడా అందనంత బిజీ అవుతాడు, కానీ అంత బిజీ అయినా నేను పట్టుకొచ్చి నా సినిమా తనే ఎడిట్ చేయాలి. గొప్ప technicians, Nandu is one of the best actors. మీకు తెలుస్తుంది ఈ మూవీ తర్వాత, మీరే అంటారు, నేను అనడం కాదు, మీ ఆడియన్స్ కూడా అంటారు. సో ఈ శైలిలో నేను ఒక మంచి డైరెక్టర్ who works ఇలాంటి టీమ్స్తో, ఇలాంటి గొప్ప లెజెండరీ సంస్థల్లో నా చోటు ఉందని నా ముందు నుంచి నా ఫీలింగ్ ఉండింది సార్. అండ్ ఆ ఫీలింగ్ని తను క్యాటలిస్ట్గా పోపేస్తే బుస్సమంటది కదా, తను అలా బుస్సుగా ఏదో ఏదో వేసాడు నాలో. నాకు ఒకవేళ తీయాలని లేకపోతే తను ఏం చెప్పినా నేను తీయను సార్, వెళ్ళిపోతా ఒకటికి ఏ నందు అలాగే అంటాడు అని. నాకు ఉంది గట్టిగా ఒకరు చెప్పాలి ఆ టైంలో, ఎవరో ఒకరు ఇలా చేయరా అని చెప్తే చాలు.
దేవుడు అలా.
అండ్ నువ్వు చెప్పావు అవుట్ అక్కడి నుంచి.
రైట్
అక్కడి నుంచి ఎన్నో జరిగి తనే ప్రొడ్యూసర్కి వచ్చాడు, వేరే సంస్థల్లో కూడా వచ్చింది ఈ ప్రాజెక్ట్కి క్వాలిటీ అంతా. కానీ ఆ క్వాలిటీ నిలబడాలి లాస్ట్ వరకు అంటే దీనికి కరెక్ట్ you know producer రావాలి, who will trust this.
Correct
He'll say ఇంత తిక్కతో, ఇంత ఎవ్వరు నమ్మని క్రేజీనెస్ని, క్రేజీ అందరికి అర్థం అవ్వాలని అంటాను సార్. నాకైతే ఇదే కరెక్ట్ అనిపిస్తుంది. ప్రపంచం సార్ అప్పుడప్పుడు మనం అగేన్స్ట్ the ప్రపంచం కూడా మనం కరెక్ట్ అనుకోవాలి. నాకు ఇదే కరెక్ట్ అనిపిస్తుంది, నేను తీసే పద్ధతే కరెక్ట్ అనిపిస్తుంది. ఇది ఫుల్ ప్రూఫ్ పద్ధతి, ప్రతిసారి సక్సెస్ ఇప్పించగలిగేంత ఎనర్జీ ఉన్న పద్ధతి. ఇది ఇప్పుడే స్టార్ట్ చేసాం, ఇది బహుశా ఈ పద్ధతిలో వన్ పర్సెంట్ టూ పర్సెంటే మేము ఎతికి తీసాం, ఇంకెంతో ఈ ఈ కొత్త గ్రామర్లో ఇంకెంతో ఉంది.
correct super.
అండ్ అదంతా సక్సెస్తో కూడిన గ్రామరే.
And అండ్ మేము ఇద్దరం కలిసి ఒక సంస్థని ఏర్పాటు చేసుకున్నాం సార్. తనది కీప్ రోలింగ్, తనది కీప్ రోలింగ్, నా ప్రొడక్షన్ హౌస్ పేరు నందునెస్. మా మేమిద్దరం కలిసి ఒక కంపెనీని రిజిస్టర్ చేసాం. It's called the Indie Guys Film Company. So దాని నుంచి మేము మేము కలిసి ప్రొడ్యూస్ చేస్తాం వేరే డైరెక్టర్స్కి, కొత్త యాక్టర్స్కి. మా కొద్దిగా ఇంకొంత మేము చేసుకునే రోజు వచ్చే వరకు మేము కలిసి మేము సినిమాలు చేస్తాం. తను ఆ బ్యానర్లో డైరెక్టర్గా చేస్తాడు, నేను ఇంకో డైరెక్టర్తో హీరోగా చేసుకుంటాం. కానీ మేమిద్దరం కలిపి చాలా కొత్త టాలెంట్ని, ఈ young indie films that can make it to a larger ఆడియన్స్ని ఎంకరేజ్ చేయాలనేది మా ఇద్దరి కోరిక సార్.
ఓకే రైట్.
ఎస్,
నందు, ఈ సైక్ సిద్ధార్థతో సో మీలో ఉన్నటువంటి డైరెక్టర్ కావచ్చు, మీలో ఉన్నటువంటి యాక్టర్ ఎంతవరకు హ్యాపీగా ఫీల్ అయ్యాడు? సో అది డిసెంబర్ పన్నెండున సార్ రిఫ్లెక్ట్ అవుతుందంటారా?
నాలో ఉన్నటువంటి డైరెక్టర్ వరుణ్ణి కలిశాక అసిస్టెంట్ డైరెక్టర్ అయిపోయాడు సార్. నేను ఎంతో నేర్చుకోవాలి, నాలో డైరెక్టర్ ఉన్నాడు అనుకుని వరుణ్ణి రైటర్గా నేను తెచ్చుకుని, వరుణ్ డైరెక్ట్ వరుణ్ యాక్చువల్గా డైరెక్టర్, నాలో ఒక అసిస్టెంట్ డైరెక్టర్ మాత్రమే ఉన్నాడు. ఒక డైరెక్టర్ పనిచేస్తుంటే ఒక అసిస్టెంట్ డైరెక్టర్గా ఒక మన స్టోరీ సిట్టింగ్ రూమ్లో డిస్కషన్స్ జరుగుతాయి సార్. నేను ఒక అసిస్టెంట్ డైరెక్టర్గా డిస్కషన్స్ వరకు మాత్రమే నేను చేయగలుగుతాను. రేపు పొద్దున్న నేను పనిచేసే ఏ డైరెక్టర్తో అయినా నేను ఒక అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేయగలుగుతాను. నాలోని ఒక డైరెక్టర్ అయితే బయటికి రాడు, వాడు ఇంకా తయారు అవ్వలేదు. నాలో ఒక పూర్తి స్థాయి డైరెక్టర్ లేడు సార్. దానికి నాకు వరుణ్ లాగా అంత రావాలి అంటే నేను నాకు ఎన్నేళ్ళు పడుతుందో కూడా తెలియదు. అసలు ఈ జీవితకాలంలో అంత నేర్చుకోగలుగుతానా దర్శకత్వం పట్ల నాకు తెలియదు. కానీ ఒక అసిస్టెంట్ డైరెక్టర్గా వంద మందితో పాటు కూడా కూర్చుని నేను డిస్కషన్ చేయగలను, నా ఇన్పుట్స్ ఇవ్వగలను, బలంగా నరేటివ్ ఇవ్వగలను. నాలోని అసిస్టెంట్ డైరెక్టర్ అయితే నా డైరెక్టర్ చెప్పినవన్నిటికీ చాలా సంతోషపడ్డాడు. ఓకే, నా డైరెక్టర్ చాలా బాగా చేస్తున్నాడు అని ఫుల్ సాటిస్ఫైడ్ సార్. ఇంకా హీరోగా అంటారా యాక్టర్గా ఫుల్ ఫ్లెడ్జెడ్ సార్.
Actor
నాలో ఎవరు చూడనటువంటి అన్ని రకాల యాంగిల్స్ని, నాలో ఎవరు చూడనటువంటి ఒక సైక్ని నా బ్రెయిన్లోకి వెళ్ళిపోయి నా సబ్ కాన్షియస్ని ట్రిగర్ చేసి నాలోని బెస్ట్ వరుణ్ తీసుకొచ్చారు sir. Fully satisfied.
right, so all the best guys. December twelfth థియేటర్లో యంగ్స్టర్స్కి, మన జెన్జీ బ్యాచ్కి అంతా కూడా ఒక వైబ్ ఇవ్వాలి.
Thank you sir. Yes sir, thank you,
so November ఎలాగైతే ఇండస్ట్రీకి ఒక మంచి వైబ్ వచ్చిందో హిట్స్తో, సో డిసెంబర్ కూడా అది కంటిన్యూ అవ్వాలి. నెక్స్ట్ ఇయర్ కూడా సక్సెస్ అనేది కంటిన్యూ అవ్వాలి.
thank you sir. Me
సక్సెస్కి మీరు ఇచ్చే నిర్వచనం కొత్తగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
thank you sir, me blessings కావాలి sir.
So all the best guys.
Thank you, thank you, thank you so much.